భీమరాజు వారి వీధిలో వినాయక చవితి ఉత్సవాలు గత ఐదు సంవత్సరాలుగా మేము జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం మేము ఎంతో నిష్టలతో వినాయకుడికి పూజలు చేసుకుంటున్నాము. ఈ రోజు ఆరో రోజు వినాయకుడికి అందరు కమిటీ సభ్యులు కలిపి అన్నదానము నిర్వహించున్నాము. అందుకని నగర ప్రజలందరూ వచ్చి ఈ భోజన ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. మేము ఈ ఐదు సంవత్సరాల్లో వినాయకుడిని పెట్టిన తర్వాత మా బజార్లో అందరికీ ఎంతో మంచి జరిగింది. చాలామంది ఇల్లు నిర్మించుకున్నారు, కొంతమంది ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేసుకున్నారు, ప్రతి ఇంటికి మంచి జరిగింది. మేము ఈ ఐదు సంవత్సరాలే కాకుండా ఇంకా ఎన్ని సంవత్సరాలు వినాయక చవితిని విజయవంతంగా నిర్వహించాలని కోరుకుంటున్నాము.
హలో, ముందుగా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులకు అందరికీ గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు. భీమరాజు వారి వీధిలో వేంచేసి ఉన్న వినాయక మహోత్సవ నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో ఆరవ రోజైన గణేష్ మహారాజ్కి అన్నదాన కార్యక్రమం చేయిస్తున్నాము. ఇక్కడ మా ఉత్సవ కమిటీ వాళ్ళు అంతా భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఇలానే భక్తి శ్రద్ధలతో బాగా జరుపుకుంటూ ఉన్నాము. ఇందుకు ముఖ్య కారకులైన మా కమిటీ మెంబర్స్కి అంతా కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేసుకుంటున్నాము. ఇలా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని ఆ గణేష్ మహారాజ్ ఆశీస్సులు ఎల్లవేళలా మా అందరిపై ఉండాలని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమం జరుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. పదిహేనవ తేదీ తొమ్మిదో పదిహేనవ తేదీ తొమ్మిదో రోజైన ఆదివారము గణేష్ మహారాజుకి కొత్తపట్నం నిమజ్జనానికి కొత్తపట్నం నిమజ్జనానికి బయలుదేరతాడు. ఇందుకు సంబంధించి ఆ రోజు మేళతాళాలు డప్పు వాయిద్యాలతో కనువిందుగా జరుపుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
ఏ దారిలో ఉన్నాడంట్రే, ఆయన ఇంకా షాప్కే రాలేదు. వాళ్ళ తీరు షాప్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి.